సో ఇవేనండి పొలాలంతా కూడా చుట్టూ మీకు చూడొచ్చు. మీకు అది మొన్న తాటి చెట్టు చేయని కానీ అక్కడ బావి చేయని కానీ అవన్నీ చూపించాను మీకు ఆల్రెడీ. సో మనం మిరపేసేది కానీ ఇప్పుడు ఉన్నది కానీ, సో ఇవన్నీ కూడా మొన్నటి వరకు కూడా చాలా డిమాండ్ తక్కువ ఉండేది. సో ఇప్పుడు దాదాపు అసలు ఇక కొనలేని పరిస్థితికి అయితే కనుక రీచ్ అయింది. దానికి కారణం ఏంటంటే అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు దగ్గర నుంచి వెళ్ళడం వల్ల సో వీటన్నిటికీ భూములన్నిటికీ గత 4 నెలల క్రితం ఉన్న రేటుకి ఇప్పుడు డబుల్ అయిందని చెప్పుకోవచ్చు. ఆల్రెడీ అడుగుతూనే ఉన్నారు. సో కాకపోతే అడుగుతూ ఉంటే డే బై డే ఎవరొకళ్ళు ఎక్కువ రేటుకి అడుగుతూ ఉన్నారని చెప్పి అమ్మే వాళ్ళు కూడా అమ్మకుండా అలా హోల్డ్లో పెట్టుకుంటున్నారనమాట. సో చూద్దాము ఎలాంటి పరిస్థితుందో. మా పాప చూడండి, ఇక్కడ 2 టవల్స్ వాళ్ళ దగ్గర తీసేసుకొని అక్కడ వెళ్ళి పడుకుంటుంది. సో ఏదో ఒకటి దోలంతా చేస్తూ ఉందన్నమాట. సో మంచిగా ఉన్నప్పుడేమో ఇలా ఉంటుంది, దోల స్టార్ట్ అయిందంటే మనకి మనం లెక్క చేయదనమాట.
అరే భువి పెడుతున్నావా?
గింజలు కూడా తనే పెడుతుంది చూసి వాళ్ళ దగ్గర పక్కన కూర్చొని.
ఇదిగోండి, ఇదంతా కూడా మెగా పవర్ పైన చల్లింది కూడా ఇలా ఉంది.
సో ఇదంతా కూడా మెగా పవర్ అండి.
స్ప్రింక్లర్లు వేసినప్పుడు ఇదంతా కూడా స్ప్రెడ్ అవుతుంది.
మెగా పవర్ అట్లా పైనే కనపడతా ఉంది, ఏమీ కాదు, అలా పెట్టుకోవచ్చు, ఇబ్బంది అయితే ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు.
సో మా భువి అయితే విత్తనాలు పెడుతున్నాడు.
సో మా పాప కూడా బాగానే చక్కగా నీట్గా పెడుతుంది అనిపిస్తుంది. మీకు కూడా అలానే అనిపించిందా? కామెంట్ చేయండి ఒకసారి.
ఇద్దరు దాకా, ఇద్దరు దాకా, ఇద్దరు దాకా.
రాకూడదు రాకూడదు అని చెప్పినా కానీ వచ్చింది. వచ్చి కాసేపు గింజలు పెట్టినట్టు నటించింది. దాని తర్వాత అటు పక్కన ఏదైతే నార్మల్కి చేసిన బెడ్లు మొత్తం కూడా అన్నీ కూడా మన కుక్కలు కదిలిస్తాయి కదా, ఇలా కుక్కలు తవ్వినట్టు మొత్తం కూడా తవ్వి నిన్నంతా అవన్నీ కూడా పాడు చేసింది. ఫస్ట్ ఒక 10 నిమిషాలు మటుకి నేను గుడ్ గర్ల్ లాగా ఉంటుంది, తర్వాత అయితే ఇట్లా అల్లరి చేస్తూ ఉంటుంది.
హాయ్ అండి, నమస్తే. నేను మీకు మళ్ళీ ఈరోజు టాపిక్ వచ్చేసరికి మా పొలంలో అయితే కనుక మిరప విత్తనాలు అయితే పెట్టడం అయితే జరుగుతుంది. ఈరోజు తారీఖు వచ్చేసరికి జూన్ 4, 2024. సో ఇక్కడ లాస్ట్ అంటే ఆగస్ట్ ఎండింగ్కి నాటుకుందాం అనే ఉద్దేశంతో కొంచెం లేట్గా అయితే కనుక వెళ్ళడం అయితే జరుగుతుంది. దానికి కారణాలు ఏంటంటే విపరీతంగా మనకి సీజన్ అనేది డిలే అయింది. సో దానివల్ల మనకి వర్షాలు కొంచెం లేట్ అయితే కనుక ఎలాంటి తెల్లకాయ రాకుండా అండ్ దాంతోపాటు మనకి మొక్క అనేది మరీ కమ్ముకుపోయే స్టేజ్కి కనుక మనకి వర్షాలు 9వ నెలలో అధికంగా ఉండే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా కూడా దానికి తగ్గట్టు నేను అయితే కనుక ప్రణాళిక అయితే కనుక రూపొందించుకోవడం జరిగింది. సో దానివల్ల నేను ఆగస్టు 20వ తారీఖు దాటిన తర్వాత మాత్రమే నారు వేసుకోవాలి, దాని తర్వాత ఎండింగ్కి వెళ్దామనే ఉద్దేశంతో ఈ రోజు అయితే కనుక పెంచుకోవడం అయితే జరుగుతుంది, నారు పెట్టడం అయితే జరుగుతుంది. ఈరోజు వచ్చేసరికి ఒక 50 ప్యాకెట్ల వరకు ఈ రోజు అయితే కనుక విత్తనాలు అయితే గుచ్చించడం జరుగుతుంది. సో నేను పెడుతున్న వెరైటీలు ఆల్రెడీ చెప్పాను మీకు. లాస్ట్ ఇయర్ కొంచెం శాంపిల్ వేసుకున్న శృతి నేను కానీ ధీరా 2727 అని చెప్పి, సో ఆ రెండింటిని కూడా మీకు చూపిస్తాను ఒకసారి. సో శృతి నేను వచ్చేసరికి ఇవ్వండి. సో ఇవి వచ్చేసరికి ఒక 20 ప్యాకెట్ల వరకు నేనైతే పెట్టుకోవడం అయితే జరుగుతుంది శృతి నైన్. సో ఇది జిందాల్ కంపెనీది, ఆల్రెడీ తెలుసు ప్రతి ఒక్కరికి. అండ్ దీంతో పాటు వచ్చేసరికి ధీరా 2727, ఇది కూడా తేజ వెరైటీ. కొంచెం కాయ సైజ్ అనేది కొంచెం ఇంప్రూవ్గా ఉంటుందని చెప్పి ఈ వెరైటీ లాస్ట్ ఇయర్ కొంచెమే సీడ్ ఉందని చెప్పి మనం అయితే కనుక కొంతమంది రైతులకు కూడా శాంపిల్గా ఇవ్వడం అయితే జరిగింది. అండ్ దాంతోపాటు నేను కూడా అయితే కనుక ఒక 3 ప్యాకెట్లు అంటే దాదాపు 30 ప్యాకెట్ల వరకు కూడా ఇవి పెంచుకోవడం అయితే జరుగుతుంది. సో ఈ ధీరా 2727. సో ఇది కట్ చేసి పోస్తున్నారు ఇప్పుడు ప్రజెంట్. శృతి నేను ఇది అయిపోయిన తర్వాత శృతి నేను అయితే మళ్ళీ పెట్టడం అయితే జరుగుతుంది. అండ్ దాంతోపాటు మరికొన్ని వెరైటీలను అయితే కనుక నేను పెట్టడం జరుగుతుంది. సో ఆ వెరైటీల గురించి కూడా మరొక వీడియో ద్వారా మీకు అయితే అందించడం అయితే జరుగుతుంది. ప్రజెంట్ అయితే ఈరోజు ఈ రెండు వెరైటీల గురించి అయితే కనుక నాటుకోవడం అయితే జరుగుతుంది. అండ్ దీంతోపాటు వచ్చేసరికి చాలామంది అడుగుతూ ఉన్నారు, అన్న మెగా మీరు వేసుకున్నప్పుడు మెగా మీరు వేసుకునేటప్పుడు చెప్పండి అన్న అని చెప్తున్నారు. సో మేమైతే కనుక ఈరోజు అయితే పెట్టడం అయితే జరుగుతుంది. సో దీని తర్వాత స్ప్రింక్లర్స్ అనేది అరేంజ్ చేస్తాము. ఇప్పుడు గింజలు పెట్టడం అయితే జరుగుతుంది. సో రేపు పొద్దునైతే కనుక స్ప్రింక్లర్స్ అరేంజ్ చేసి మేము తడివ్వడం అయితే జరుగుతుంది. దాని మీద ఈతాకు కూడాని లేదంటే కనుక పట్టా కానీ కప్పుకునే అవకాశం అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే పెద్ద వర్షాలు ఎక్కువగా పడితే పైన మట్టి కొట్టకపోయి మీకు పైన ఉన్న గింజ కదిలిపోయే ఉండే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఒకవేళ భూమి మెత్తదనం ఉంటే కనుక మీరు ఏదన్నా తూము లాంటి దాంతో కనుక రోలింగ్ చేసుకోవాల్సిన అవసరం అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే భూమి మెత్తదనంగా ఉంటే దానికి కాలానికి అంటే మొక్కకి కావాల్సిన వేరు వ్యవస్థకి మనకి మట్టి దొరకక మొక్క చనిపోయే అవకాశాలు ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా భూమి మరీ మెత్తదనం ఉందంటే కనుక కొంచెం తూము లాంటిది, రౌండ్ తూము కొంచెం ఓ మాదిరి వెయిట్ ఉన్నది కనుక మీరు రోలింగ్ లాగా 1-2 సార్లు కనుక దాని మీద రోలింగ్ చేసుకుంటే కనుక మిరప గింజ అనేది బాగా మనకి భూమిని అట్టిపెట్టుకొని త్వరగా మనకి చనిపోకుండా, దాంతోపాటు ఎక్కువగా మనకి అంటే కొన్ని ఇవి ఏమవుతాయి అంటే సరిగ్గా కాలు ఆనకపోతే మట్టికి ఈ గింజకి వేరు వ్యవస్థకి కొంచెం గ్యాప్ ఉంది అనుకున్నప్పుడు, ఈ సల్లు ఉంది భూమికి దీనికి అనుకున్నప్పుడు మొక్క అనేది మొలిసిన తర్వాత చనిపోయే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో అలాంటి పరిస్థితులు రాకుండా కొంచెం భూమి బాగా గుల్లపారి ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా కూడా రోలింగ్ అనేది కంపల్సరీ చేసుకోవాల్సిన అవసరం అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. దీని తర్వాత మేము బెడ్లు ఇత్తనాలు పోసేటప్పుడే ఖచ్చితంగా పైన మొత్తం కూడా మెగా పవర్ చల్లి ఈ మట్టి ఏదైతే కాలువల్లో ఉన్న మట్టి పైన పైన మనకి అయితే కనుక కలుపుకోవడం అయితే జరిగింది. ఊరికి అట్లా పై పైన కదిలిచ్చేసి వేయడం జరుగుతుంది. మనకి మీకు పైన కూడా బాగా కనపడుతూ ఉంటుంది మెగా పవర్ కూడా. ఎందుకంటే సో అలా ఉంటేనే ఈ గింజ పాడవపోవడం కానీ, లేదు అంటే మనకి వేరు వ్యవస్థ అనేది వేరుకుళ్ళు రాకుండా ఉండడానికి ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి మేము ప్రతి సంవత్సరం కూడా అలాంటి ప్రాసెస్ అవలంబిస్తాం. సో ఈ విషయంలో చాలా సక్సెస్ అవుతున్నాం కాబట్టి మీకు కూడా ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో దాని గురించి అయితే కనుక మీకైతే చెప్పడం అయితే జరుగుతుంది. సో ప్రతి రైతు కూడా ఈ విత్తనాల్ని మొలిసే వరకు కూడా ఖచ్చితంగా కూడా ఏదో ఒకటి దాని మీద నీడపట్టు అనేది ఖచ్చితంగా ఏర్పరచండి. ఎందుకంటే ఎండలు ఎక్కువగా ఉన్నప్పుడు మొలక అనేది చాలా లేట్ అవుతూ ఉంటుంది. మరీ ఎక్కువ డిలే అయిందంటే ఖచ్చితంగా అంటే మిరప ఎప్పుడు కూడా 8 నుంచి 14-15 రోజుల వరకు కూడా మొలిసే అవకాశం ఉంటుంది. కానీ మరీ ఎక్కువ రోజులు ఉన్నా కానీ ఖచ్చితంగా కూడా గింజ కూడా మొలవని గింజ ఏదైతే ఉందో డ్యామేజ్ అయ్యే అవకాశాలు అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. సో చాలామంది ఈ శృతి నేను కానీ ఇవి కానీ పెట్టుకున్నారు. సో అందరికీ బాగానే ఉంది, మొలిసింది చాలామంది కర్నూలు ఏరియాల్లో అని చెప్పి ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అండ్ దీంతో పాటు వచ్చేసరికి నేను దీంట్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ప్రతిదీ కూడా మీకు క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ మరికొన్ని వెరైటీల గురించి ఇంకా 3-4 వెరైటీలు అయితే కనుక నేనైతే పెట్టుకోబోతున్నా. సో ఆ వెరైటీల గురించి కూడా నేను మీకు ఆ వీడియోస్ తీసుకొచ్చిన తర్వాత మీకు మళ్ళీ కూడా వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది. ఒకసారి నేను డ్రోన్ వ్యూ కూడా మీకైతే చూపిస్తాను. సో మెగా పవర్ మేము పైన చల్లుకున్నాం. సో విత్తనాలు అయితే గుచ్చించుకుంటున్నాము. విత్తనాలు కూడా మరీ లోతు కాదు, ఊరికే ఇట్లా గీత ఒకసారి ఇట్లా అనేసి సో అక్కడ ఒక్కొక్క గింజ పెట్టుకుంటూ రావాలి. ఇక్కడ మరీ ఎక్కువ లోతు పడితే కనుక గింజ మొలిసే అవకాశం కూడా ఖచ్చితంగా ఉండదు. కాబట్టి ప్రతి రైతు ఇంకా ఎవరైనా విత్తనాలు పెట్టుకునే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా కూడా సరైన జాగ్రత్తలు అయితే కనుక పాటించండి. అండ్ దీంతో పాటు వచ్చేసరికి చాలామంది అడుగుతూ ఉన్నారు, సో అన్న ఇది మొలిసిన తర్వాత ఫస్ట్ స్ప్రే ఏం చేయాలన్న అంటున్నారు. సో బ్లూ కాపర్ కానీ రిడోమిల్ గోల్డ్ కానీ ఆ రెండిట్లో ఏదో ఒకటి ఖచ్చితంగా కూడా స్ప్రే చేసుకోండి. సో కంపల్సరీ స్ప్రే చేయాలి. కొంతమంది 10-15 రోజుల వరకు కూడా అలానే వెయిట్ చేసి మనకి ఎక్కువగా చనిపోతున్నప్పుడు మాత్రమే రెస్పాండ్ అవుతారు. సో మీకు అది చనిపోతున్నా చనిపోవట్లేదు అనేది తర్వాత పక్కన పెడితే, మీరు అలా స్ప్రే చేయడం వల్ల ఏంటంటే ఎలాంటి తెగుల్ని ఆశించకుండా వేరుకులు రాకుండా మొక్కని ఇమీడియట్గా మన కంట్రోల్లోకి తీసుకొచ్చే ప్రక్రియలో ఈ రిడోమిల్ గోల్డ్ లేదంటే కనుక బ్లూ కాపర్ అనేది చెప్పడం అయితే జరుగుతుంది. రిడోమిల్ గోల్డ్ కానీ బ్లూ కాపర్ కానీ మీకు నచ్చింది ఏదో ఒకటి స్ప్రే చేసుకోండి. మళ్ళీ 3 రోజుల గ్యాప్తో ఏది కొడితే దానికి ఆపోజిట్, అంటే బ్లూ కాపర్ కొడితే ముందు దాని తర్వాత రిడోమిల్ గోల్డ్ కొట్టండి, లేదు ముందు రిడోమిల్ గోల్డ్ కొడితే దాని తర్వాత బ్లూ కాపర్ అయితే కనుక స్ప్రే చేసుకోండి. సో దాని గురించి నేను కంటిన్యూస్గా వీడియోస్ అయితే చేయడం అయితే జరుగుతూ ఉంటుంది కాబట్టి మీకు ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ని, సరైన సమాచారాన్ని, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది ప్రతిదీ కూడా మీ కళ్ళకు కట్టినట్టు వివరించడం అయితే జరుగుతుంది కాబట్టి సో ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి డ్రోన్ వ్యూ కూడా చూపిస్తాను. సో మీరు ఎప్పుడు నాటుకున్నారు ఏంది, మీ పొలాల గురించి కూడా స్టేటస్ అయితే పెట్టండి. సో ఎందుకంటే ఈ సంవత్సరం మిరప దాదాపు 45% వరకు కూడా 45% వరకు కూడా ఈజీగా తగ్గిపోయిన పరిస్థితులు అయితే కనుక ఖచ్చితంగా ఉంది. సో ఎలాంటి పరిస్థితులు కనుక ఉంటే సో మార్కెట్ కూడా ఏదన్నా కొంచెం ఊపు అందుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా బాగుంటుంది. సో రైతులకు కూడా ఇంట్రెస్ట్ లేదు, ఎందుకంటే కొంచెం అమరావతి ఏరియాల్లోనేమో ఆల్రెడీ కొంచెం భూమి వాల్యూ పెరగడం వల్ల స్కిప్ చేస్తూ ఉన్నారు. గుంటూరు ఏరియాల్లో కొంచెం పొగాకు, ప్రకాశం జిల్లాల్లో కూడా పొగాకు ఎక్కువగా మొగ్గు చూపిస్తూ ఉన్నారు. ఈ లావు వెరైటీలని చాలా వరకు కూడా స్కిప్ చేస్తూ ఉన్నారు కాబట్టి సో ఎలాంటి సిచ్యువేషను నెక్స్ట్ ఇయర్ వస్తుంది అనేది అర్థం కావట్లేదు. ఖచ్చితంగా కూడా మంచి సిచ్యువేషన్ వచ్చి ఎప్పుడు కూడా రైతు 2-3 సంవత్సరాలు నిలబడి ఒకటే రేటు కనుక, అంటే మనకి తేజాలు 23-24 వేలు నడిచినాయి, 2-3 సంవత్సరాలు కనుక నిలబడి ఉంటే కనుక ఖచ్చితంగా రైతు పండించిన వాళ్ళు ఖచ్చితంగా కూడా నిలబడే అవకాశం ఉంటుంది. సో కాకపోతే ఇక్కడ ప్రతి సంవత్సరం మనకి బ్యాడ్ లక్ ఏంటంటే మనకి మనం ఎప్పుడైతే ఆశతో వేస్తామో ఆ సంవత్సరం తగ్గిపోతున్నాయి, వేయకపోతే కనుక ఖచ్చితంగా మళ్ళీ కూడా కొత్త సంవత్సరానికి నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ కూడా రేట్లు విపరీతంగా తీసుకురావడం. సో స్టాక్ లేనప్పుడు విపరీతంగా స్టాకు, రైతుల దగ్గర స్టాక్ లేనప్పుడు విపరీతంగా డిమాండ్ ఉండడం. సో ఇది కావాలని సృష్టించినట్టు, సో రైతుల దగ్గర స్టాక్ ఉన్నప్పుడు అసలు ఎవరు అడగకపోవడం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా కూడా ఇది రైతుకి ఒక మైనస్. దీనికంటూ ఒక పక్కా ప్రణాళికతో గవర్నమెంట్లు ముందుకు వెళ్ళగలిగితేనే ఖచ్చితంగా రైతుకైతే రైతు నిలబడే అవకాశం అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. సో ఇప్పటికే ఆర్థికంగా చాలామంది నలిగిపోతూ ఉన్నారు. సో ఈ పరిస్థితుల్ని బయటపడాలంటే ఖచ్చితంగా కూడా మిరపకైతే కనుక డిమాండ్ రావాల్సిన పరిస్థితి అయితే కనుక ఖచ్చితంగా ఉంది. ఈ సంవత్సరం చాలా వరకు తీసుకున్న రైతులు కూడా మళ్ళీ కూడా ఆలోచనలు పడే పరిస్థితులు అయితే కనుక గత 2-3 రోజుల నుంచి మనం చూస్తూ ఉన్నాం. సో ఏం జరుగుతుంది ఏంటి అనేది మళ్ళీ కూడా మీకైతే కనుక సో ఎంతవరకు ఎంత పర్సంటేజ్ వేసినా కానీ ప్రతి ఒక్క రైతుకి ఏదైతే వేసుకుంటారో వాళ్ళందరికీ కూడా తెలియజేయాల్సిన బాధ్యత నాకుంది కాబట్టి ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. మన ఛానల్ నుంచి ఎవరైతే కనుక స్కిప్ అవుతున్నారో, సో లేదంటే కనుక అవాయిడ్ అవుతున్నారో, సో మిరప వేయట్లేదనే ఇంటెన్షన్ ఉన్నా కానీ ఖచ్చితంగా కూడా మన ఛానల్ని ఆదరించండి, చూస్తూ ఉండండి. ఖచ్చితంగా కూడా ఏదో ఒక కొత్తదనాన్ని మీకు అయితే అందించడం అయితే జరుగుతుంది. అండ్ దాంతోపాటు వచ్చేసరికి మీరు ఎప్పుడైతే సిద్ధంగా ఉన్నారో ఆ సిద్ధంగా ఉన్న పంటకి నేనైతే కనుక గైడ్లైన్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇదండి పరిస్థితి అయితే కనుక. సో బ్యాక్గ్రౌండ్లో మీరు చూడొచ్చు, మీకు మిరప అయితే కనుక పెడతా ఉన్నారు. సో మీరు క్లియర్గా అర్థమవుతూ ఉంది. సో అట్లా పెట్టడం అయితే జరుగుతుంది. సో మరొక మంచి వీడియోస్తో మంచి కంటెంట్తో మీ ముందుకైతే రావడం అయితే జరుగుతుంది. Thank you అండి. Bye, love you all.